మధు, నువ్విక్కడున్నప్పుడు నిన్ను నేను సొంత మనిషిలా చూశాను, నువ్వు నన్ను పరాయి మనిషిలా చూస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అలా ఏం లేదండి అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, అయితే నీ ప్రాబ్లం ఏంటో చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, సూర్యకు ఆపరేషన్ చేపిస్తే కాళ్ళు వస్తాయంటండి, ఆపరేషన్ కోసం పది లక్షలు ఖర్చు అవుతాయంట, సీతను అడుగుదామని ఫోన్ చేశాను అని చెప్పి మధుమిత చెప్పగానే మహాలక్ష్మి షాక్ అయ్యి, పది లక్షలు అంటున్నావు, సీత ఎక్కడి నుంచి సర్దుతుంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఎలాలో ఒకలా సర్దుతా అని చెప్పిందండి అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే, సీత ఇక్కడ ఏం పని చేస్తుంది, ఎలానో ఒకలా ఎలా సర్దుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వంటే నాకు ఇప్పటికీ కూడా అభిమానం ఉంది మధు, నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎటువంటి కష్టం ఉండకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడారంటే ఊరుకోను, మీ మాటలకు ఉద్దేశం ఏంటో నాకు అర్థమైంది అని చెప్పి మధుమిత అంటుంది. ఇక్కడ నా జీవితాన్ని నాశనం చేసుకొని అక్కడికి వచ్చి సీత కాపురంలో నిప్పులు పోయమంటున్నారు అంతే కదా? ఒకప్పుడు మీరంటే ఏంటో తెలియనప్పుడు మిమ్మల్ని నమ్మాను, మీ దారిలోకి నేను వస్తా అనుకోకండి. ఇంకా మీరు మారలేదా? మృగంలాగే ప్రవర్తిస్తున్నారా? సీతని రామ్ని విడదీయాలని చూస్తున్నారా? వాళ్ళని విడదీయటం ఎవరి తరం కాదు అని మధుమిత అంటూ ఉంటే, మధు హద్దు మీరి మాట్లాడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నా చెల్లెల కోసం నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి మధుమిత కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత ఫోన్ని కింద విసిరైపోతూ ఉంటే అర్చన వచ్చి, మహా ఏం చేస్తున్నావు, అది సీత ఫోన్ అని చెప్పి అంటూ ఉంటుంది. పగలగొట్టాల్సింది సీత ఫోన్ కాదు, ఆ మధు తల అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు మహా, మధు తల పగలగొట్టడం ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. సీతతో మాట్లాడాలని ఫోన్ చేసింది, మన ఇంట్లో చాలా రోజులు ఉంది కదా, ఫోన్ మాట్లాడదాంలే అని చెప్పి మధుమితతో ఫోన్ మాట్లాడుతుంటే అది నన్నే మృగం అంటుంది. అది ఇక్కడ ఉన్నప్పుడు ఎంత మంచిగా చూశాను, నా కోడల్లా ట్రీట్ చేసి అందలం ఎక్కిచ్చాను. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి పోగొట్టుకుంటుందా ఏంటి? దాని అర్హతకు తగ్గ హోదా ఇద్దామనుకున్నాను, ఈరోజు అది నన్ను తిట్టింది, తన చెల్లెల కోసం ప్రాణమైనా ఇస్తుందంట అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటే సీత చాటుగా ఉండి వింటూ ఉంటుంది. మా అక్క మిమ్మల్ని మృగమని మంచి పని చేసింది అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఆ మధుకి పెళ్ళయిందని కూడా ఆలోచించకుండా ఆ మధుని తీసుకొచ్చి ఈ ఇంటికి కోడలు చేద్దామనుకున్నాను, పెళ్ళైనా కూడా భర్త అడ్డుగా ఉన్నాడని చెప్పేసి ఆ సూర్య కాళ్ళు పోయేలా యాక్సిడెంట్ చేపించాను.
అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏంటి మహా సూర్యకు నువ్వు యాక్సిడెంట్ చేపించావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, యాక్సిడెంటే కాదు, ఆ సూర్య డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడానికి కారణం కూడా నేనే. జలజను అడ్డు పెట్టుకొని ఆ మధు మనసు మార్చి మధుని ఇక్కడికి వచ్చి నా ఇంట్లో పర్మనెంట్గా ఉండేలా చేద్దామనుకున్నాను. అలాంటి మధు ఈరోజు నన్నే తిడుతుందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, దారుణం మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఏంటి దారుణం, నువ్వు నన్ను అంటున్నావా ఆ మధుని అంటున్నావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ మధునే అంటున్నాను, నువ్వు అంతలా చూస్తే నిన్నే ఎదురిస్తుందా ఆ మధు, ఆ మధుకి బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. చెప్తాను, తన భర్తకి ఆపరేషన్ చేపించడం కోసం పది లక్షలు కావాలంట, సీత ఎక్కడి నుంచి తెచ్చిస్తుందో నేను చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నిన్ను ఇన్ని మాటలన్నా ఆ మధు ఏం బాగుపడుతుందిలే, ఆ పూరి గుడిసెలో కాలు అవిటి భర్తతో ఏం సంతోషంగా ఉంటుందిలే మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నన్ను తిట్టిన ఆ మధుని దాని చెల్లెల్ని ఒక్కాట ఆడుకుంటాను అని చెప్పి మహాలక్ష్మి తన చేతిలో ఉన్న ఫోన్ని సోఫాలకు విసిరేస్తుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే సీత తన ఫోన్ తీసుకొని, ఎంత దారుణం చేశావత్తా, మా బావ కాళ్ళు పోగొట్టి మా బావను డ్రగ్స్ కేసులో ఇరికించి మా అక్కను ఈ ఇంటి కోడలు చేసుకుందాం అనుకున్నావా, నీకు సరైన బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మధుమిత ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు జలజ మధుమిత దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు మీ పుట్టింటికి వెళ్ళావా, మీ అమ్మ వాళ్ళని డబ్బులు అడిగావా, ఏవి డబ్బులు సంచులు ఎన్నున్నాయి చూపించు అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఓ నా చెల్లెలు సీత అంత డబ్బిస్తుంది ఇంత డబ్బిస్తుంది, మా అమ్మ నాన్నలు ఇస్తారని తెగ ప్రగల్భాలు పలికావు కదా, ఏవి ఆ మాటలన్నీ ఎటుపోయాయి, కనీసం ఒక వంద రూపాయలు కూడా సంపాదించలేకపోయావు సూర్య ఆపరేషన్ కోసం. నిన్ను చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది, నీ నెత్తి మీద వంద రూపాయలు పెట్టినా కూడా నువ్వు పది రూపాయలు కూడా అమ్ముడు పోవని నాకు అర్థమవుతుంది. అన్నీ ఉన్న ఆకు అణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిసి పడుతుంది అన్నట్టు ఉంది నీ పరిస్థితి. ఏమీ లేదు కాబట్టే నువ్వు ఇంతలా ఎగిసెగిసి పడుతున్నావు, అన్నీ ఉండుంటే నువ్వు ఇంకెంత ఓవరాక్షన్ చేసేదానివో అని చెప్పి జలజ అంటూ ఉంటుంది. అప్పుడే సూర్య వచ్చి, వదిన ఎందుకు మధుని అలా అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. రా సూర్య, నీ భార్య ఇప్పటి వరకు నీ కోసం కనీసం ఒక వెయ్యి రూపాయలు కూడా సంపాదించలేకపోయింది, అదే అడుగుతున్నా అని చెప్పి జలజ అంటూ ఉంటే, మీకేం తెలుసు వదిన, మధు నా కోసం చెయ్యని ప్రయత్నం లేదు, వదిన కాబట్టి మీకు మాటలతో చెప్పి ఇంతకన్నా ఎక్కువ చెప్పలేకపోతున్నాను, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మధుని ఇంకొకసారి ఏమైనా అంటే ఊరుకోను, నాకు కాళ్ళు రాకపోయినా పర్వాలేదు, నా మధు నా తోడుగా ఉంటే అంతే చాలు అని చెప్పి సూర్య అంటాడు. ప్రేమించానని చెప్పి ఈ అమ్మాయిని ఊరికే పెళ్లి చేసుకున్నావు, కనీసం రూపాయి కట్నం కూడా రాలేదు, అదే బయట అమ్మాయిని చేసుకుంటే ఎంతో కొంత కట్నం వచ్చేది అని చెప్పి జలజ చెప్తూ ఉంటే, నాకు ఏ కట్నము అవసరం లేదు వదినా, నా మధు నాతో ఉంటే అంతే చాలు, రా మధు వెళ్దాం అని చెప్పి సూర్య మధుమితను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జలజ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా బాలాజీ ఉంటాడు. చూసారా మీ తమ్ముడు నన్ను ఎన్ని మాటలు అంటున్నాడో, నాకే వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పి జలజ చెప్తూ ఉంటే బాలాజీ కోపంగా జలజ చంప పగలు కొడతాడు. ఎందుకు నన్ను కొట్టారు అని చెప్పి జలజ అడుగుతూ ఉంటే, నువ్వు ఇప్పటి వరకు మధు నన్న ప్రతి ఒక్క మాట నేను విన్నాను. ఎందుకే మధుని తోడబుట్టిన చెల్లెల్లాగా కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సింది పోయి అత్తగారిలాగా పెత్తనం చెలాయిద్దామని చూస్తావు, కాకిలా పొడుచుకు తింటున్నావు అని చెప్పి బాలాజీ అంటూ ఉంటే, నేనేమన్నాను, తనకి వాళ్ళున్నారు వీళ్ళున్నారని చెప్తుంది కాబట్టి వాళ్ళని అడిగి డబ్బులు తెలియదేంటి అని అడిగాను అంతే కదా అని చెప్పి జలజ అంటూ ఉంటే, ఇక చాలు ఆపి లోపలికి వెళ్ళిపో అని చెప్పి బాలాజీ చెప్పడంతో జలజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మధుమిత సారీ సూర్య అని చెప్పి చెప్తూ ఉంటే, సారీ ఎందుకు మధు అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే, నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, కనీసం నేను నీకు ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాను అని మధుమిత చెప్తూ ఉంటే, అవకాశం వచ్చినంత ఈజీగా డబ్బు సంపాదించడం కుదరదు మధు, నా కోసం నువ్వు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నావో నాకు తెలుసు. నా అదృష్టం బాగుంటే కాళ్ళు వస్తాయి, ఆపరేషన్ జరుగుతుంది, లేకపోతే చేసేదేం లేదు, నా గురించి నువ్వు ఇబ్బంది పడకు అని చెప్పి సూర్య చెప్తూ ఉంటే, నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే నీకు కాళ్ళు వచ్చేలా చేస్తాను సూర్య అని చెప్పి మధుమిత చెప్తుంది. నాకు కాళ్ళు లేనంత మాత్రాన నా పైన ప్రేమ నీకు తగ్గదు కదా మధు, నాకు కాళ్ళు లేకపోయినా పర్వాలేదు, నువ్వుంటే అంతే చాలు అని చెప్పి సూర్య అంటాడు. ఇక మధుమిత సూర్య ఇద్దరు కూడా హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు శివకృష్ణ యూనిఫామ్ వేసుకొని నలుగురు కానిస్టేబుల్స్తో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. అదే టైంకి జనార్దన్, గిరి, అర్చన, రామ్ ముఖర్జీ గారితో మీటింగ్ ఉంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ముఖర్జీ గారు ఎలాగైనా సరే రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ మనకే ఇస్తారు కదన్నయ్య అని చెప్పి గిరి అంటూ ఉంటే, మనకు ఆ రోజు ప్రామిస్ చేశారు కదా ఇస్తారులే అని చెప్పి అర్చన అంటుంది. ఇంతలో శివకృష్ణ లోపలికి వస్తూ ఉంటే రామ్ చూసి లోపలికి రండి మోయా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఇప్పుడు మీ మామయ్యగా రాలేదు, డ్యూటీ పని మీద వచ్చాను రామ్ అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. మహాలక్ష్మి గారు, మహాలక్ష్మి గారు అని చెప్పి శివకృష్ణ గట్టిగా అరవటంతో మహాతో మీకేం పని అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఆవిడను కిందకి రానివ్వండి, వచ్చాక చెప్తాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇంతలో మహాలక్ష్మి కిందకు వచ్చి ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నారు, మీకు గొంతుందనా లేకపోతే నాకు చెవుడుందనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయినా యూనిఫామ్లో వచ్చారేంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహాన్ ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి జనార్దన్ అంటాడు. జోక్ చేస్తున్నారా అని చెప్పి గిరి అంటూ ఉంటే, నలుగురు కానిస్టేబుల్స్తో గవర్నమెంట్ వెహికల్లో వచ్చి జోక్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఈవిడ గారు గతంలో చేసిన నేరం గురించి ఒకటి తెలిసింది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ నేను నేరం చేశానా, ఏం చేశాను అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఇద్దరు రౌడీలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టాను. వాళ్ళను ఎంక్వైరీ చేస్తే మీరు చేసిన నేరాలన్నీ కూడా బయట పెట్టారు. అందులో సూర్యను యాక్సిడెంట్ చేపించిన కేసు కూడా ఉంది అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అవుతుంది. మాయ ఎంతైనా ఇది మన ఇల్లు, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి రామంటాడు. బావా మనం మనం చుట్టాలం, ఒక్కసారి ఆలోచించండి, కూర్చొని మాట్లాడదాం అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాలక్ష్మి ఎంతైనా మీకు మొన్న రాఖీ కడదామనుకుంది, చెల్లెల్లాగా ట్రీట్ చేయండి బావగారు అని చెప్పి గిరి చెప్తాడు. మహాని అరెస్ట్ చేయకండి అన్నయ్య గారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే నేను డ్యూటీలో ఉన్నప్పుడు బంధాలు బంధుత్వాల గురించి మర్చిపోతాను, నాకు డ్యూటీయే ఇంపార్టెంట్, ఈవిడ చేతికి బేడీలు వేయండి అని చెప్పి శివకృష్ణ లేడీ కానిస్టేబుల్స్కు చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మికి బేడీలు వేయడానికి వస్తారు. అప్పుడు సీత సడన్గా వచ్చి ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏ కారణం చేత మా అత్తయ్యను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఈవిడ సూర్యను యాక్సిడెంట్ చేపించిందంట అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అమ్మ సీత, ఈవిడ వల్ల మీ అక్క జీవితం నాశనమైంది, నా దగ్గర ఇద్దరు రౌడీలు నా కస్టడీలో ఉన్నారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మా అత్తయ్యకు ఈ సిటీలో మంచి పేరుంది, ఎవరో కిరాయి రౌడీలు గూండాలు చెప్పిన మాటలు విని వచ్చి ఆవిడను అరెస్ట్ చేస్తారా? మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఎవరి మాట వినరని నాకు తెలుసు. మీ పెద్దలుడికి ఏదో అన్యాయం జరిగిందని చెప్పి మీరు డైరెక్ట్గా మా ఇంటికి వస్తే ఎలా కుదురుతుంది? మా అత్తయ్యను అరెస్ట్ చేయడానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు ఉంటే చెప్పండి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే శివకృష్ణ అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.